జై శ్రీరామ్ స్వామి. ఈరోజు చదవబడిన 122వ సర్గలో స్వామి 29వ శ్లోకంలో ఎరుంగబడినచో వాసనారూపమగు ఈ మాయ గొప్ప మోహమును కలుగజేయును, ఎరుంగబడిన ఈ అది అనంత సుఖమును ప్రసాదించును మరియు బ్రహ్మస్వరూప సాక్షాత్కారమును కూడా కలుగజేయును అని అన్నారు స్వామి. ఎరుంగబడిన ఈ అది అనంత సుఖమును ప్రసాదించును అనే దాని గురించి కొంచెం వివరణ ఇస్తారా స్వామి?
ఇది బ్రహ్మ సౌఖ్యము, ఈ అనంత సౌఖ్యము రెండు విడివిడిగా అన్నట్లుగా ఈ అనువాదం చెప్పింది. పరిజ్ఞాతత్వాత్ అనంతాఖ్య సుఖదా బ్రహ్మదాయిని అని శ్లోకం చెప్తూ ఉన్నది. అపరిజ్ఞాయమానైష మహామోహ ప్రదాయిని. ఇది దీని గురించి తెలియకుండా దీన్ని అనుభవించాలని కనుక ఈ జగత్ లీలని ముట్టుకున్నట్లయితే మోహాన్ని, ఎంతటి మోహాన్ని అంటే మీకు బయటపడలేమేమో, అసలు దాని గురించి స్పృహయే లేనంత మోహాన్ని కలగజేస్తుంది అది. అంటే ఈ లోకం సత్యం అనే భావన కలగజేస్తుంది, లోకం వాస్తవము అనే భావనని కలుగజేసి ఇక దాని యందే ఉరుకులు పరుగులు పెట్టిస్తుంది, ఆ అనుభూతి కలిగజేస్తుంది. కానీ దాని వాస్తవ స్వరూపం ఎరుకపడిందా, ఇది అనంతమైన సుఖస్వరూపమే తప్ప అన్యం కాదని చెప్పి తెలియటం వల్ల నానాయోనుల జన్మలలో ఏ ఏ సుఖాలైతే ఉన్నాయో, ఎన్ని విధాలుగా అయితే దీన్ని అనుభవించడానికి వీలు ఉన్నదో ఈ జగత్ చిత్రాన్ని, అంటే అది అనంతంగా అన్నమాట. ఎన్ని విధాలు అంటే ఎన్ని అని చెప్పి సంఖ్యకు అందేది కాదు అది. కాబట్టి అనంతాఖ్య అన్నారు. పరిజ్ఞాతాత్ అనంతాఖ్య సుఖద బ్రహ్మదాయని, అనంతమని చెప్పబడుతున్న సుఖాన్ని, బ్రాహ్మీ సౌఖ్యాన్ని ఇది తెలియజేస్తుంది. ఇక్కడ జ్ఞానము అజ్ఞానమే ఇక్కడ కారణం. అజ్ఞానము లోక అస్తిత్వ భ్రాంతిని కలగజేసి దాంట్లో తిప్పుకుంటూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. జ్ఞానము లోకం ఆటగా స్ఫురింపజేసి ఆత్మతత్వాన్ని ప్రకాశింపచేసి సర్వానుభవాన్ని ప్రసాదిస్తుంది. అదంతా సుఖరూపమై ఉంటుంది. ఇక్కడ పొందటానికి పోగొట్టుకోవడానికి ఏం లేదు. పొందినా పోగొట్టుకుంటున్నా ఇదంతా కూడాను ఆత్మ మహిమయే తప్ప వేరే ఏం లేదు. నిజానికి ఆత్మ మహిమ ఆత్మ నుంచి ఎప్పుడు విడిగా ఉండదు. సూర్యుడి నుంచి ఎండ, చంద్రుడి నుంచి వెన్నెల, కవి నుంచి కవిత, ఈ విధంగా ఎలా అయితే వాయువు నుంచి చలనము ఇత్యాది పోలికలు ఏవైతే ఉన్నాయో ఆ పోలికలన్నీ కూడా ఇక్కడ వర్తిస్తాయి అన్నమాట.
స్వామి.
సో పోగొట్టుకోవటానికంటూ ఏమీ ఉండదు. సర్వం తానే అనే విషయం తెలుస్తుంది. తెలిసినందువల్ల ఈ అనంత సుఖదాయిని అన్నదానికి అర్థం ఏంటంటే, లౌకిక దృష్టితోటి ఉన్న వాళ్ళకి చెప్పాలనుకున్నప్పుడు నీవేవే సుఖాలు ఏ ఏ జన్మల్లో పొందటానికి వీలుందని అనుకుంటున్నావో ఆయా జన్మల్లోని వైవిధ్య సౌఖ్యాలు ఎన్నెన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా అందులో లభ్యమవుతాయి. కానీ బంధాన్ని కలుగజేయవు. అర్థమైంది కదా? ఇక్కడ సుఖాన్ని బంధాన్ని, సుఖము లోకంలో బంధాన్ని కలుగజేస్తుంది. సుఖం అంటే శారీరకంగా చూడబడుతూ ఉన్నది, దానికంటూ కొంత అధికంగా భావనాత్మకమైన సౌఖ్యం మానసికంగా చూడబడుతూ ఉన్నది. ఈ రెండు వేరు వేరైన భావనల వల్ల ఈ లోకం నిజమని అనిపించి ఇందులో బంధించి వేస్తూ ఉన్నది ఆ దృష్టి. ఎప్పుడైతే దృష్టి నిర్మలమైందో అప్పుడు ఆత్మకన్యంగా ఏమీ తోచట్లేదు కాబట్టి అది బ్రహ్మస్వరూపాన్నే అనుభవానికి తెస్తూ ఉంటుంది ప్రతి అనుభవంలోనూ కూడా. ఇది సంగతి. అక్కడ బంధం లేదు. బ్రహ్మదేవునికి ఈ లోకాలన్నీ సృష్టించిన కర్మ లేదు, ఆయన వలన ఉత్పన్నమైనా కూడా. ఈ సంగతి మనం చదువుకున్నాం కూడా.
స్వామి స్వామి.
అదే ఆ బ్రాహ్మీ స్పృహ లేని వాడికి మాత్రం జనన మరణాలు, ఈ కర్మలు, వాటి అనుభవాలు అనేవి ఉన్నాయి. అర్థమైంది కదా
స్వామి.
ఇంకేమన్నా వినదలిచావా?
అంటే సుఖ దుఃఖాలు అనేవి వాటి మధ్య అంతరం ఉండదనా స్వామి? దుఃఖంలోను సుఖంలోను కూడా ఒకే రకమైన అనుభవం.
ఇప్పుడు తెర మీద బొమ్మలు పడుతూ ఉన్నాయి, సినిమా తెర మీద.
స్వామి.
ఆ తెర ఆ ప్రకాశాన్ని అంతా పొందుతూ ఉన్నది. ఆయా బొమ్మలు ఏవేవైనా కావచ్చు, తెరకి ఏం సంబంధం? దానికి ఏమన్నా కలుగుతుందా?
స్వామి.
ఇబ్బంది కలుగుతుందా? లేదండి ఇప్పుడు రాక్షసుని సృష్టించారు, తెర అల్లాడిపోతుందని, లేదు ఇప్పుడు దేవుడు వచ్చాడు తెరకు సుఖం కలిగిందని ఎవడైనా అంటాడు?
అన్నిటినీ దర్శించగలుగుతుంది. అంటే ఇక్కడ తెర జడం, ఇక్కడ మనం చెప్పుకునే ఉదాహరణలో ఆ తెర చేతనవంతం అనుకో, చిద్దర్పణం అనుకో,
హ్మ్. హ్మ్.
అది తన మీద తనలో ప్రతిఫలించే ప్రతిబింబించే సమస్తమైన కిరణ అనుభవాన్ని పొందగలుగుతుంది కదా అది. అప్పుడు తన తెర స్వభావాన్ని ఉన్న తెర మీద ఏ బొమ్మలు పడితే మాత్రం దానికి నష్టం ఏంటి, లాభం ఏంటి, సర్వాన్ని అనుభవించగలుగుతుంది. ఒక దర్శకుడు ఎలా అయితే విషాద సన్నివేశాలు అదేవిధంగా సుఖ సన్నివేశాలు రెండు ఒకే బుద్ధితో ఎలా అయితే సృష్టిస్తాడో, అతడికి రెండు సమానం ఎట్లా అవుతాయో, అయితే రెండు ముఖ్యాలు ఎట్లా అవుతాయో ఆ రస సృష్టి ఎందు, ఆ విధంగా స్పృహ యందు ఉండేవాడికి జగల్లీల అంతా కూడా సమానమే అవుతుంది.
హ్మ్. హ్మ్.
జననం, మరణం, జీవితం, జ్ఞానం, అజ్ఞానం, ఏకత్వం, అనేకత్వం, ద్వైతం, సర్వం ఏకం ఒకటే అవుతుంది అతనికి. అప్పుడు అది అనంత సుఖప్రసాదిని కాక ఇంకేమవుతుంది? బ్రాహ్మీ స్పృహ మాత్రమే ఉన్నవాడికి వాటి యందు తగులుకొని పోవడం అనేది, అంటే బంధం అనుభవం అనేది ఎక్కడ కలుగుతుంది? ఇది స్థితి.
ఆ!
నీవు కొంచెం ఆలోచన చేసి చూసినా నీ సంకల్పాలకి నువ్వు బద్ధురాలివి కావడం లేదు కదా, ఇది సంకల్పం అని చెప్పి నువ్వు గుర్తిస్తూ ఉన్నప్పుడు.
హ్మ్. అవును
సో ఇదంతా సంకల్పం మాత్రమే అనే విషయం తెలిసినప్పుడు ఎవడు దీనికి బద్ధుడవుతాడు? అప్పుడు సుఖం కాక దుఃఖం ఎందుకు వస్తుంది? కోరి వందల రూపాయలు పోసి ఒక మహా విషాదభరితమైన సినిమాకి వెళ్ళి చూస్తున్నారుగా,
స్వామి.
అక్కడ కూర్చొని ఏడ్చేస్తున్నారు కదా కాసేపు.
అవును. అవును స్వామి.
మరి ఎందుకు వెళ్తున్నారు? ఆనందం కోసమే కదా, శోకానందం కోసం, దుఃఖానందం కోసం వెళ్తున్నారు.
అవును స్వామి.
అంటే సమస్తమైన భావనల్ని ఆత్మస్వరూపంతో చూస్తూ ఆనందంగా అనుభవిస్తాడు ఇతడు. ఇక్కడ వీళ్ళు తెలియక డబ్బులు పెట్టి కూర్చొని దాంట్లో అది ఉంది ఇది ఉంది అని చెప్పి కొనుక్కుంటున్నారు ఆ భావరసాన్ని. అంతే, వాళ్ళకి స్వయంగా పుట్టదు, కానీ ఆ భావరసం ఎందు ఇష్టం ఉంది, అందుకని డబ్బులు పెట్టి డబ్బులు పోసి ఆ రసానుభూతిని పొంది వస్తున్నారు వీళ్ళు. అంతే తేడా. అదే బ్రహ్మదేవుని యందు సర్వ సృష్టి ఆయన యందే జరుగుతుంది కాబట్టి బ్రహ్మ అన్న పదానికి అర్థమే అది. కాబట్టి అలా విస్తరించగలుగుతాడు ఆయన తన భావనల రూపంలో ఎన్ని విధాలుగా అయినా సరే.
హ్మ్.
కాబట్టి ఆయన అనుభవాలకు కొదవలేదు. ఆ రసానుభవాన్నే ఇక్కడ ప్రస్తావించారు. బ్రహ్మదాయిని అంటే అర్థం అది. ఈ రెండు వేరు వేరని కాదు.
స్వామి.
మరియు బ్రహ్మస్వరూప సాక్షాత్కారము కూడా కలుగజేయును అన్నది
హ్మ్.
సమగ్రమైన సంపూర్ణమైన ఇది కాదు. ఆ మరియు అనే మాట ఇక్కడ పొసగదన్నమాట.
స్వామి.
అర్థమైంది కదా?
స్వామి బోధపడుతుంది.
నెక్స్ట్
ఇప్పటికైతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
ఇంకెవరున్నారు నాన్న? సరే, మీరు అడగలేరు కాబట్టి నేను చెప్తున్నాను. 26వ శ్లోకానికి వెళ్ళండి. చిత్తాద్ రాఘవ రూఢేయం త్రిలోకి లలనోదిత త్రివిధేన క్రమేణేహ జన్మనాజనిత భ్రమ అనే ఈ శ్లోకం ఇప్పుడే చదువుకున్నాం. సాత్విక రాజస తామసములను త్రివిధ జన్మల చే భ్రమణ గొల్పు అనే మాట దగ్గరగా ఇది అనువాదానికి సరైంది అనేలాగా కనిపిస్తున్నా ఈ మూడు గుణాలు లేకుండా ఉండడం అనేది ఎక్కడా కుదరదు అసలు. వాస్తవానికి ఎక్కడ జన్మ అనేది సిద్ధించిందో అక్కడ మూడు గుణాలు ఉంటాయి. కాకపోతే గుణ ప్రాధాన్యాన్ని బట్టి ఇది సాత్విక జన్మని, తామస జన్మని, రాజస జన్మని చెప్పుకుంటాం అంతే. నిజానికి మూడు విధాలు అన్న దానికి ఏమిటంటే కర్మ సంబంధమైన వ్యవహారం. అక్కడ కర్మ ఎప్పుడూ త్రిగుణాత్మకంగా ఉంటుంది. కర్మ అన్న దగ్గరనే త్రిగుణాత్మకత వచ్చి కూర్చుంటుంది. కర్మ రజోగుణ ప్రధానంగా రజోగుణం వల్ల పుడుతుంది. అది ఎలా చేయాలి ఏమిటనే నిర్ణయం సత్వగుణం వల్ల జరుగుతుంది. ఇక ఒక కర్మ నుంచి మరొక కర్మకి వెళ్ళడానికి మధ్యలో అవసరమైన విశ్రాంతి తమో గుణంగా, లేకపోతే ఒక కర్మ చేసేటప్పుడు మరొకటి స్ఫురించకపోవటాన్ని తమో గుణంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎక్కడైనా ఉంటుంది. ఇది కాదు ఇక్కడ మనం గమనించవలసింది. ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలని ఏవైతే ఉన్నాయో ఈ మూడు త్రివిధమైన కర్మల్ని కలిగి ఉన్న జన్మలే ఇవన్నీ కూడా. ఈ మూడు లాంటివే ఇవన్నీ కూడా. ఈ క్రమము పోదు. ప్రారబ్ధాన్ని అనుభవించేటప్పుడు అంతకుముందు బాణం అనే ఒక పాట మనం రాసుకున్నాం, గుర్తుందో లేదో మీకు. ఈ మూడు జన్మలు, ఈ మూడు కర్మలు కూడాను ప్రారబ్ధాన్ని అనుభవించే కాలంలో అది పూర్వం నుంచి తెచ్చుకున్న కర్మని అనుభవించే కాలంలో కొంత ప్రయత్నం లేకుండా అది అనుభవానికి రాదు. ఎంతో కొంత ప్రయత్నం ఉంటుంది. కళ్ళు ఆర్పడం, గాలి పీల్చి వదలడం, తిన్న ఆహారాన్ని భుజించడం ఇత్యాది ప్రయత్నాలు ఉంటాయి. కాళ్ళు చేతులు కదిలించటం, అట్లానే శరీర సంరక్షణ అనే కార్యక్రమం చేయటం ఇత్యాది స్వప్రయత్నాలు అనేవి ఎవరికైనా ఉంటాయి. ఇది ఆగామి. అలానే ప్రస్తుతం ఉండే దృశ్యంలో అనుభవించడానికి వీలు లేని కర్మలు కొన్ని ఉంటాయి. ఆ కర్మలు వేచి చూస్తూ ఉంటాయి. అవి భవిష్యత్ జన్మకి రూపాన్ని ఇస్తూ అవి పూర్ణంగా కానీ వాటిలో కొంత భాగం కానీ ఇప్పుడు క్రొత్తగా ఆగామి ద్వారా కేవలం అనుభవం కోసమే కాకుండా సంపాదన దృష్టితోటి ఇతడు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉండగా మరలా సంచితం పెరిగిపోతూ ఉంటుంది, సంచిలోకి చేరిపోతూ ఉంటుంది. ఈ మూడు ఒకదాన్ని ఒకటి వదలకుండా పెంచుకుంటూ పోతూ ఉంటాయి, ఒకదానికొకటి సహాయకారులుగా. ఈ జన్మ గురించి ఇక్కడ ప్రస్తావించారు వశిష్ఠ భగవానుడు. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అజ్ఞానం వల్ల జన్మానుభవం కలుగుతున్నది, జ్ఞానం కలిగినట్లయితే జన్మరాహిత్య అనుభవం కలుగుతూ ఉన్నది. కాబట్టి అజ్ఞానం వల్ల కర్మ కలుగుతూ ఉన్నది, లేకపోతే విపరీత జ్ఞానం వల్ల కర్మ కలుగుతూ ఉన్నది. జ్ఞాన వైపరీత్యం వల్ల కర్మ కలుగుతూ ఉన్నది, జ్ఞాన నైర్మల్యత వల్ల కర్మ అకర్మగా మారుతూ ఉన్నది. కాబట్టి ఇదంతా కర్మ ప్రధానంగా చెప్పిన మాట అది. త్రివిధేన క్రమేణ ఇహ జన్మనా జనిత భ్రమ అన్నదానికి ఇది మీరు ఎవరు అడగలేరని అనిపించింది, అయినా చెప్తున్నాను ఇది. ఇంకేమైనా ఉంటే అడగండి. జై సద్గురు.
అనంతానంద నారాయణ సన్మయ చిన్మయ నారాయణ గోవింద మాధవ నారాయణ గురురాం గురురాం నారాయణ సియారాం సియారాం నారాయణ సియారాం సియారాం నారాయణ.